Hare Krishna.
Hare Krishna.
మహాభారతం నుంచి చిన్న చిన్న ప్రశ్నలు.
అడగండి.
మహాభారతం రచించింది?
వేదవ్యాస్ గారు.
వేదవ్యాసుడి తల్లిదండ్రులు?
తెలీదండి.
సత్యవతి, పరాశర. కుంతీదేవి పిల్లలు?
అర్జునుడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు.
నకులుడు, సహదేవుడు మాద్రి పిల్లలు.
మాద్రి పిల్లలు.
ఇంకొకళ్ళు ఉన్నారు కుంతీదేవి పిల్లలు.
కర్ణుడు.
కర్ణుడు ఎవరి అంశతో పుట్టారు?
సూర్యాంశ.
కుంతీదేవికి మంత్రోపదేశం, సంతానం కోసం మంత్రోపదేశం చేస్తారు కదా, ఆ మహర్షి పేరు?
గుర్తులేదండి.
దుర్వాస.
దుర్వాస మహర్షి.
కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
18 రోజుల పాటు జరిగింది.
కురుక్షేత్ర యుద్ధం జరిగిన ప్లేస్ ఏంటి? ఆ ప్లేస్ని ఏమంటారు?
గుర్తులేదు. కురుక్షేత్రం అంటారు.
కురుక్షేత్రమే అంటారు.
కురుక్షేత్రం.
పద్మవ్యూహంలో చనిపోయింది?
అభిమన్యుడు.
అభిమన్యుడి తల్లిదండ్రులు?
అర్జునుడు, సుభద్రాదేవి.
కృష్ణుడికి 16,000 మంది భార్యలు ఎందుకున్నారు?
అంటే ఆయన వాళ్ళని రక్షించారు, వాళ్ళని ఎవరు స్వీకరించరని కృష్ణుడే వాళ్ళని స్వీకరించారని అంటారు.
కృష్ణుడి పేరు వినగానే గుర్తొచ్చేది?
కృష్ణుడి పేరు నాకైతే విష్ణు చక్రం గుర్తొస్తుంది.